ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి చిలకలూరుపేట లోక్సత్తా పార్టీ తరపు నుంచి లేఖ రాయటం జరుగుతూ ఉంది. వారు ఎమ్మెల్యేగా ఎన్నికైన దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా వివిధ వేదికల మీద తన ముక్కుసూటి తత్వాన్ని, ప్రజల పక్షాన మాట్లాడుతున్న వైనాన్ని అభినందిస్తూ అనేక అంశాల మీద వారు సూచిస్తున్నటువంటి తీరు అద్భుతంగా ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఒక పర్యావరణానికి హాని కలిగించే విధంగా, ప్రమాదాలు జరిగే విధంగా చిలకలూరుపేటతో సహా రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో విచ్చలవిడిగా అధినాయకుల మెప్పు కోసం మెయిన్ మెయిన్ రోడ్లలో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరిగేటువంటి ప్రాంతాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిసినా వాహనాలను కనిపించనీయకుండా, రోడ్డు క్రాస్ అయ్యేటువంటి వాళ్ళకి ఎదురొచ్చేటువంటి వాహనాలు కనిపించకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఆ ప్రభుత్వాలకి కూడా మచ్చలు ప్రభుత్వాలకి ఆ చెడ్డ పేరు వస్తున్నప్పటికీ ఇది అధినాయకత్వాన్ని మెప్పు పొందడం కోసం విచ్చలవిడిగా ఫ్లెక్సీలు పెడుతున్నారు. పర్యావరణ మంత్రిగా పవన్ కళ్యాణ్కి లేఖ రాస్తా ఉన్నా, ఇది వేలకు వేల రూపాయలు ఆయా ప్రాంతాల్లో కార్యకర్తలు నష్టపోవడమే కాకుండా సినిమాల కోసమని మరొకటి అని చెప్పి ఆ ప్రైవేటు వ్యక్తులు కూడా ఈ రోడ్డు మీదకి వచ్చేసి పుట్టినరోజులని ఫ్లెక్సీలు పెడతా ఉన్నారు. ఇదే చిలకలూరుపేట నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో దాదాపు 200 మంది వివిధ రోడ్డు ప్రమాదాల్లో చనిపోయినారు. మనందరికీ తెలుసు ఇవన్నీ వీటికి అనేకమైనటువంటి కారణాల్లో భాగంగా ఈ ఫ్లెక్సీలు కూడా కారణం అనేటువంటిది. అయినప్పటికీ బహిరంగంగా నాయకులు చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టాలని, పర్యావరణానికి వర్షాలకు వాళ్ళ సకాలంలో పడకపోవడానికి కూడా ఇవన్నీ కూడా కారణం, ప్లాస్టిక్ వ్యర్థాలు పెరిగిపోవడానికి కారణం. కాబట్టి వీటిని పట్టించుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ లేఖ పవన్ కళ్యాణ్ గారికి రాయటం జరుగుతుంది.